హల్లెలూయా. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలమున వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు ఈరోజు వాగ్దానము, దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. మీరు ప్రార్థన చేస్తున్నారు పిల్లల విషయంలో, కుటుంబం విషయంలో, లేకపోతే అనేకమైన సమస్య విషయాల్లో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, కన్నీళ్ళు విడుస్తున్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. ప్రభు ఈరోజు ఆయన చదివిస్తాడు. మరి మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, మీ ప్రార్థన నేను ఆలకించాను. చాలామంది ఏంటంటే ప్రార్థన ఆలకించట్లేదు, నాకు సహాయం చేయట్లేదు, ఏం జరుగుతుందో, నేను ఎందుకు బ్రతకాలి, ఎందుకు జీవించాలి భూమి మీద అనేటువంటి భయము చాలామందిలో కలుగుతుంది. ఈ భయపడకూడదు అనే మాట అనేక చోట్ల అనేక సందర్భాల్లో దేవుడు మాట్లాడాడు. కానీ మనము ధైర్యము తెచ్చుకోలేక ధైర్యాన్ని వీడిపోతుంటాం. ఎందుకు కారణం ఏంటంటే అల్ప విశ్వాసము. విశ్వాసం అనేది నువ్వు బలంగా ఉన్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ చూడండి, వచనము మనం ధ్యానం చేసుకున్నప్పుడు, అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహానను పేరు పెట్టెదవు. దేవుని మహిమ కలుగునుగాక. ఈరోజు నీ పిల్లలు పుట్టక ముందే దేవుడు పేరు పెట్టేస్తాడు. నీ కలలో దర్శనం ద్వారా నీతోనే మాట్లాడతాడు. అలాంటి అద్భుతాలు మన సంఘంలో జరుగుతున్నాయి, అలాంటి కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి, ప్రార్థన చేయండి, భయపడకండి. ఆయన పుట్టిన తర్వాత అనేక మందిని దేవుని వైపు తిప్పుతాడు, పరిశుద్ధాత్మతో నింపబడతాడు, అనేక మందికి ఆశీర్వాదంగా ఉంటాడు అని ఆ కింద వచనంలో ప్రభు చలవిస్తున్నాడు. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకోండి, ప్రభుతో ఉండండి. ప్రభు ప్రార్థన మరి ఆయన యొక్క కార్యములు మీ పట్ల చేయటానికి మీరు సిద్ధంగా ఉండండి ఎల్లప్పుడూ. మరి జెకర్యా అయితే సంవత్సరాల కొలదిగా ప్రార్థన చేసి వృద్ధాపంలో వచ్చే వరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూసారా తండ్రి, మరి దేవుడు కార్యము జరుగుతుంది, కార్యము జరగక మానదు. ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రార్థన చేయండి, ప్రార్థన చెయ్యండి. మరి మీరు ఉండవలసినటువంటి ఓపిక ఉండాలి. మీకు బాగా ఓపిక, ఓర్ముతో ఎదురు చూడాలి దేవుడు చేసే కార్యానికి. కొంతమంది తొలగిపోయి జరుగుతుందా జరగదా అని అక్కడ ఇక్కడ వాళ్ళకి అక్కడికి ఇక్కడికి పరుగులెడుతూ ఉంటారు. చాలా భయంకరమైన స్థితులు కార్యాలు చేస్తారు. అందుకని ఇంకా అల్ప విశ్వాసం ద్వారా వారు పొందుకోవాల్సింది పొందుకోకలేకపోతున్నారు. కాబట్టి మీరు ఆలోచనలు అన్నీ కూడా దేవుని మీద పెట్టండి, దేవుని మీద నమ్మకం పెట్టండి. ఆయన ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు సహాయం చేస్తాడు.
ఖచ్చితంగా దేవుడు మీ పట్ల ఉండి కార్యం చేస్తాడు. కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే 40 దినాల ఉపవాస ప్రార్థన 18వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ నెల 18వ తారీఖు నుంచి. ఖచ్చితంగా మీరందరూ ప్రార్థన చేయండి. ఒకవేళ దేవుని చిత్తమైతే మీరు కూడా ఉండటానికి ప్రార్థన చేసుకోండి. ప్రభు మీకు తోడై ఉంటాడు, మాట్లాడి సాయం చేస్తాడు. ఫిబ్రవరి 18 నుంచి స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 18 గుర్తుపెట్టుకోండి. 2026 సంవత్సరంలో మరి 18వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రభు మీ అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.